హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో మునక మునగాకు పప్పు చేశానండి. చాలా టేస్టీగా అయింది. దానికోసం ఒక రెండు టమాటాలు, కందిపప్పు, మునగాకు కావాలి. ఫస్ట్గా నేను టమాటాలు, కందిపప్పు తీసేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మునగాకుని కొంచెం డస్ట్ ఉంటుందని వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. సరిపడేంత ఆయిల్ యాడ్ చేసుకోండి మీరు కూడా. మునగాకు చాలా మంచిదండి హెల్త్కి. బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు అట్లీస్ట్ వారానికి టూ టైమ్స్ తినండి. పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి. మా బాబు అయితే చాలా బాగా తిన్నాడు. ఆ తర్వాత నేను కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మిర్చి యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఈ ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక మునగాకు, కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నాకైతే చాలా బాగా నచ్చిందండి దీని టేస్ట్. పిల్లలకి అట్లీస్ట్ వీక్లో ఒక్కసారి పెట్టినా కూడా వాడి వాళ్ళకి కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. ఇప్పుడు మునగాకు వేసుకుంటున్నానండి నేను. మునగాకు కొంచెం స్మెల్ వస్తుందండి. డైరెక్ట్ పప్పులో కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకుంటే దాని స్మెల్ అనేది కొంచెం మంచిగా పోతుంది. ఆ మునగాకు స్మెల్ అనేది రాకుండా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పప్పు ఉడికిపోయిందండి. నాకు ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను, మంచిగా మెత్తగా ఉడికిపోయింది. మునగాకుది కూడా ఫ్రై అయిపోయింది, మంచిగా మగ్గిపోయింది. తర్వాత నేను పప్పు పప్పులో కొంచెం కారం, ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారంగా ఉంటే బాగుంటుందండి, చప్ప చప్ప కాకుండా. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను దీంట్లో.
ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాను పప్పులో. కారము, సాల్ట్, పసుపు, ఇంకా వాటర్ ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో పప్పు ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా నార్మల్గా ఉంది, గంట జారులాగా. కారం అయితే నాకు టూ స్పూన్స్ పట్టిందండి. కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ కారం లేదు, మరీ చప్పగాను లేదు. పిల్లలు తినేలాగా మనం తినేలాగా బాగుందండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన మునగాకులోకి ఈ పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేసేసుకోవాలి. మంచిగా మరగనివ్వాలి. ఒక three four minutes up to five minutes అయినా నో ప్రాబ్లం. ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మరగబెట్టేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కొత్తిమీర ఉంటే వేసేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఇలా మంచిగా బాయిల్ అవుతుంది కదా, మంచిగా బాయిల్ అయ్యాక నాకు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది టేస్ట్ చూస్తే, ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి బాయిల్ చేసుకున్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. Please follow my channel Harshitha vlogs ninety nine. Please like, share and subscribe. Bye.